హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీరామ్ అండి. మేము విజయవాడలో ఉన్నప్పుడు విజయ విజయవాడ నుంచి మంగళగిరికి పోయే దారిలో Undavalli guhalu అని వస్తాయండి. ఈ Undavalli guhalu మనకు చాలా బాగుంటుంది లొకేషన్ అయితే చూడ్డానికి. పైన వచ్చేసి మూడో ఫ్లోర్లో వచ్చేసి మనకు విష్ణు అంటే విష్ణువు కూడా ఉంటారు. తర్వాత గణపతి దేవాలయం కూడా ఉంది లోపల. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఉండవల్లి గ్రహాలు ఉండవల్లి గృహాలయము. ఇది క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దంలో నిర్మితమైన నాలుగు అంతస్తుల గృహాలయము. క్రీస్తు శకం పదహారో శతాబ్దం వరకు రాజపోషణలో నుండినది. దీని కింద అంతస్తు అయిన స్తంభాల మండపం మండపము నిర్మాణము ఇంకనూ పూర్తి కాలేదు. మొదటి అంతస్తులో త్రిమూర్తులు చెక్కబడి ఉన్నారు. రెండవ అంతస్తులో అనంతశయన విష్ణువు ఆలయం ఉంది. మూడవ అంతస్తులో పూర్తిగా నిర్మించబడని త్రికూటాలయము ఉన్నది. ఇచ్చట శిల్పకళ ఆధారంగా ఈ గృహాలయము చాళుక్యుల కాలము నాటిదని చెప్పవచ్చును. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ప్రకృతి అయితే. రెండవ అంతస్తులో ఉన్న అనంత విష్ అనంతశయన విష్ణుమూర్తి ఆలయం చాలా బాగుంటుందండి ఉండవల్లి గృహాలయంలో. ఇది ఇక్కడ వచ్చి చాలామంది విష్ణుమూర్తి ఆలయం చాలా బాగుంది కాబట్టి చాలామంది వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఉన్నారండి. ఇక్కడ చాలా మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది విష్ణుమూర్తి దగ్గర మనకు. మేము కూడా వీడియోస్ ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్వామివారి దగ్గర అయితే చాలా బాగుంది మనకు. దాదాపుగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఫస్ట్ టైం ఎవరన్నా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. ఇది వచ్చేసి మనకు విజయవాడ నుంచి మంగళగిరి పోయే దారిలో మధ్యలో ఉంటుందండి ఉండవల్లి గృహాలయము. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి. చూడ్డానికి ఒక మంచి ప్రదేశం అండి ఇది. Undavalli guhalu విజయవాడ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.